ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రంలోని అంశములను తెలుసుకొని శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులను పొందుదాం. భగవంతుడైన శ్రీ సాయిబాబా వారు షిరిడీలో అవతరించి మరి షిరిడీలో ఒక సద్గురువుగా జీవిస్తూ భక్తుల నుండి ఎందుకు దక్షిణ తీసుకున్నారు, భక్తుల నుండి దక్షిణ స్వీకరించి మరలా ఆయన ఏమి చేసినారు, ఈ కార్యాచరణలో భక్తులకు బాబావారు అందించిన గురు మార్గదర్శనం ఏమిటో అందరం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన ప్రాచీన కాలం నుండి భక్తి మనసుతో ఉన్న భక్తులు దేవస్థానాల దర్శనముకు, భగవంతుని దర్శనంకి వెళ్తూ ఉంటారు. అదేవిధంగా జీవించి ఉన్న గురువుల వద్ద కూడా ఆశీస్సుల కోసం వెళ్తూ ఉంటారు. అవధూతలనండి, గురువులనండి, స్వామీజీలనండి, సంత పురుషులు, మరి ఇటువంటి వారు దగ్గరికి భక్తులు మంచి ఆశీస్సుల కొరకు, మంచి సూచనల కొరకు వెళుతూ వెళుతూ ఉంటారు. ఈ క్రమంలోనే శ్రీ సాయిబాబా వారు మానవ జన్మగా షిరిడిలోకి రావటం జరిగినది. వచ్చి ద్వారకామాయిలో భక్తి కార్యాచరణను ప్రారంభించినారు. మరి భక్తులు వచ్చినప్పుడు బాబావారికి కొంత దక్షిణను సమర్పించుకునేవారు. మరలా ఇంకా శ్రీ సాయిబాబా వారే స్వయంగా భక్తుల నుండి అడిగి మరీ దక్షిణ తీసుకునేవారు. ఈ సందర్భంలో శ్రీ సాయిబాబా వారు భక్తులకు ఒకసారి ఈ విధంగా బోధన చేసినారు. భక్తుడు దక్షిణ ఇవ్వటం అంటే పంట పొలములలో విత్తనాలు నాటటం లాంటిది. నాటిన విత్తనాలు మొక్కై వృక్షమై ఫలాలను అందిస్తుంది. మరలా ఆ ఫలాలను నాటిన భక్తుడే పొందినట్లుగా నాకు దక్షిణ ఇవ్వటం అనేది భక్తుడికి మరల లాభం చేకూర్చే అంశమే. నా గురించి ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి తిరిగి 10 రెట్లు తిరిగి ఇస్తాను అని శ్రీ సాయిబాబా వారు స్వయంగా హామీ ఇవ్వటం జరిగినది. బాబావారి భక్తి కార్యాచరణలో దేవస్థానంలో జరిగే ఖర్చులలో భక్తులు సమర్పించే ప్రతి దక్షిణ కూడా మళ్ళా శ్రీ సద్గురు సాయినాథుల వారు ఏదో ఒక రూపంలో భక్తులకి మరింతగా మేలు చేకూరే విధంగా భక్తులకు అందజేస్తూ ఉంటానని శ్రీ సాయిబాబా వారే స్వయంగా ప్రకటన చేసినారు.
ఇంకా ఈ తీసుకున్న దక్షిణని శ్రీ సాయిబాబా వారు సాయంత్రానికే మరలా ఖాళీ చేతులతో ఉండే విధంగా తనను ఆశ్రయించుకుని ఉన్న నిస్సహాయులకు, నిరాశ్రయులకు పంచుతూ ఉండేవారు. శ్రీ సాయిబాబా వారు ఉదయం నుండి మధ్యాహ్నం, సాయంత్రం వరకు దక్షిణ స్వీకరిస్తూ మళ్ళా రాత్రికి ఖాళీ చేతులతోనే ఉండేవారు. శ్రీ సాయిబాబా వారు ధనం అనే విషయంలో భక్తులకి త్యాగ నిరతిని తెలియజేయుటకు, భక్తులలో దయాగుణము, దానగుణము అలవాటు చేయటానికి దక్షిణ స్వీకరిస్తూ ఉండేవారు. ఒకనాడు గోవా రాష్ట్రం నుండి ఇద్దరు భక్తులు శ్రీ సాయిబాబా వారి దర్శనమునకై ద్వారకామాయికి వచ్చినారు. ద్వారకామాయిలో శ్రీ సాయిబాబా వారి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసినారు. శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులు పొందినారు. శ్రీ సాయిబాబా వారు అందులో ఒక భక్తుడిని ఉద్దేశించి 15 రూపాయలు దక్షిణగా ఇమ్మని అడిగినారు. ఇంకొక భక్తుడు అడగకుండానే 35 రూపాయలు ఇవ్వాలని చూసినారు. అందుకు బాబా ఆ 35 రూపాయలు తీసుకున్నటకు నిరాకరించినారు. అక్కడున్న శ్రీ సాయిబాబా వారి ప్రియభక్తుడైన శ్యామ బాబావారిని ఇట్లా అడిగినారు. ఇది ఏమి బాబా, ఇద్దరూ కలిసి వచ్చినారు కదా, ఒకరి దక్షిణను ఆమోదించినారు, రెండవ వారిని తిరస్కరించినారు, ఎందులకి భేదభావము, నాకేమీ అర్థం కావటం లేదు అని బాబావారిని అడగటం జరిగినది. శ్యామ, ఎందులకు నీకేమీ తెలియను, నేనెవరి వద్ద ఏమీ తీసుకొనను. ఈ ద్వారకామాయికి ఎవరైతే బాకీ ఉన్నారో వారు బాకీని చెల్లించి రుణ విమోచనము పొందుతున్నారు. నాకు ఇల్లు కానీ ఆస్తి కానీ కుటుంబం కానీ కలవా, నాకేమీ అక్కరలేదు, నేనెప్పుడు స్వతంత్రుడను. 15 రూపాయలు దక్షిణ అడిగిన భక్తుడి విషయంలో అతని వృత్తాంతమును ఈ విధంగా కూడా శ్రీ సాయిబాబా వారు తెలియజేసినారు. ప్రప్రథమున అతను పేదవాడు, ఉద్యోగము దొరికినచో మొదటి నెల జీతము ఇచ్చేదనని మొక్కుకొనెను. అతనికి నెలకు 15 రూపాయలు ఉద్యోగము దొరికెను. క్రమముగా జీతము పెరిగి 15 రూపాయల నుండి 30 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు హెచ్చించెను. తుదకు 700 వరకు వచ్చెను. అతడు ఐశ్వర్యము అనుభవించే కాలమునందు తన మ్రొక్కును మరిచిపోయాను. అతని కర్మఫలమే అతని ఇక్కడకు ఈడ్చుకుని వచ్చినది.
అతను మొక్కుకున్న ఆ దక్షిణ 15 రూపాయలనే నేను దక్షిణ రూపంగా తీసుకుంటేనే అని భక్తుడి యొక్క సంకల్పమును గుర్తు చేయటం జరిగినది శ్రీ సాయిబాబా వారు. ఇంకా శ్రీ సాయిబాబా వారి కార్యాచరణ ప్రకారంగా ఎవరైతే బాబావారికి గత జన్మానుసారంగా బాకీ ఉన్నారో బాబావారికి ఆ బాకీని తీర్చుకుంటున్నారు. శ్రీ సాయిబాబా వారికి దక్షిణ ఇవ్వటం అంటే బాబావారికి మనం ఉన్న బాకీని తీర్చుకున్నట్లుగా భక్తులందరం కూడా భావించుకోవచ్చును. ఇంకా ఇదే రీతిగా భక్తులలో దానగుణం అలవాటు చేయటానికి, దయాగుణం అలవాటు చేయటానికి ఈ దక్షిణను శ్రీ సాయిబాబా వారు స్వీకరించినట్లుగా హేమాడ్ పంత్ వారు, గ్రంథ రచయిత అయిన హేమాడ్ పంత్ వారు భక్తులకి తెలియజేసి ఉన్నారు. శ్రీ సాయిబాబా వారు దేహత్యాగం చేసిన రోజున బాబావారు వద్ద ఉన్నవి కేవలం 7 రూపాయలు మాత్రమే. ఉన్న 7 రూపాయలని బాబావారి అంతిమ సంస్కార ప్రక్రియకు, ఆ ఖర్చులకు వినియోగించినారు. బాబావారు ఖాళీ చేతులతోనే ఉండేవారు. ఖాళీ చేతులతోనే ఆయన దేహత్యాగం కూడా చేయటం జరిగినది. ఓం శ్రీ సర, ఓం శ్రీ సాయి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.